Hi friends, welcome to my channel Jyothi dance kitchen 8247. Friends, ఈరోజు మన వీడియోలో సద్దుబూరెలు అండి. చాలా టేస్టీగా ఎంతో ఇష్టంగా తినే సద్దుబూరెలు అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా లోపల స్మూత్గా బయటికి క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామందికి సద్దుబూరెలు అనేది పొంగవండి. ఆ పొంగటానికి అన్నది చిట్కా ఒక్కసారి నేను దీంట్లో చూపిస్తానండి. ఒక్క ఇంగ్రీడియంట్స్ వేసుకుంటేనే పొంగుతా చక్కగా సద్దుబూరెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇదిగోండి, ఒక కప్పు అన్నది నేను సద్దుపిండి తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని ఇంకో కప్పు కూడా తీసుకున్నానండి. 2 కప్పులు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే నేను సద్దుపిండి తీసుకున్నాను అదే కప్పుతో బెల్లం కూడా తీసుకున్నానండి. నేను బెల్లం అంతా తీసుకున్న తర్వాత ఏం లేదండి, ఒక అరకప్పు వాటర్ పోసేసుకొని బెల్లం అంతా పూర్తిగా కరిగించేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని కరిగించేసుకోవాలండి. కరిగించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండిలోకి వచ్చి మన సద్దు పిండిలోకి వచ్చి ఒక అర టీ స్పూన్ వచ్చి సాల్ట్ తీసుకున్నాను. ఇదిగోండి, కొంచెం కొబ్బరి వేస్తే మనకు చక్కగా పొంగుతూ వస్తాయండి సద్దుబూరెలు అన్నది. మనం ఏ స్వీట్లలో అయినా మనకి కొంచెం సాల్ట్ ఉంటేనే ఆ స్వీట్కి టేస్ట్ అనేది ఇంకొంచెం మరింత పెరుగుతుందండి. అందుకోసం మనం సాల్ట్ అనేది స్వీట్లలో కొంచెం కలుపుతాము. ఇదిగోండి, కరిగించుకున్నాను బెల్లం అన్నది. అలా మనం జల్లెడ పట్టుకోవాలి. బెల్లంలో ఒక్కొక్కసారి డస్ట్ అన్నది ఉంటుంది కదండి, ఆ డస్ట్ అన్నది బయటకు రావడానికి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చక్కగా ఉండలు లేకుండా అలా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో బెల్లం వాటర్ పోసుకుంటూ గంట కన్నా చేత్తో కలిపితేనే పూర్తిగా కలిసిపోద్ది. నేను గంట తీసేసి చేత్తో కలిపేస్తున్నానండి. అదిగోండి, అలా అంత లూజుగా కలుపుకోవాలి మనం పిండి అన్నది. కలిపేసుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాలు అన్నది పిండి నాననివ్వాలి. నానిచ్చిన 10 నిమిషాలకి పిండి ఒకసారి చూసుకుందాం మళ్ళీ. ఇదిగోండి, సరిపోతుంది. నానిన తర్వాత ఇదిగోండి, మనకి ఇంట్లో ఆయిల్ కవర్స్ ఉంటాయి, ఆ ఆయిల్ కవర్స్ అన్నది అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చక్కగా ఉండలు చేసుకొని అదిగోండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అన్నది సద్దుబూర అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ముందుగా నేను డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో కొంచెం వేసి చూసేసుకుందాం మనం.
ఇదిగోండి, ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం అన్నది ముందుగా సద్దుబూర అనేది రెడీ చేసుకున్నాం కదండి పిండి, ఆ సద్దుబూర అనేది వేసేసుకోవటమే దాంట్లో. చూడండి చక్కగా ఎంత బాగా పొంగుతూ వస్తాయో. ఇదిగోండి పర్ఫెక్ట్గా చూడండి పొంగుతూ వచ్చినాయి. ఈ ప్రాసెస్ మర్చిపోవద్దండి. కొబ్బరి వేసుకుంటే కొంచెం కంపల్సరీగా మనకి సత్తుబూర అనేది చక్కగా పొంగుతూ బయటికి క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చిన్న ప్రాసెస్ మాత్రం మనం చేసుకుంటే పర్ఫెక్ట్గా సద్దుబూరలు అనేది చేసుకోవచ్చు. ఇంకో ట్రిప్ కూడా వేస్తానండి, చూద్దురు. ఇది బయటకు తీసేసిన తర్వాత ఇదిగోండి ఒకటేమిటి ఒకటి వేసేసుకోవటమేనండి మనం. నేను ఒక్కదాన్నే ఉండి చేస్తున్నానండి, ఎవరి సహాయం లేదు, అందుకోసం కొంచెం టైం పడుతుంది ఇంకోటి చేసి వేయటానికి. వీడియో తీసుకుంటూ ఐటమ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూడండి చక్కగా పొంగుతూ వస్తున్నాయి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ యొక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మీకు నా వీడియో ఎంతో ఉపయోగపడింది అనుకుంటున్నాను. వంట రానివారు కానీ, సద్దుబూరెలు పర్ఫెక్ట్గా రానివారు కానీ ఈ ఒక్క చిట్కాతో చక్కగా పొంగుతూ సద్దుబూరెలు అనేది రెడీ చేసుకోవచ్చు పర్ఫెక్ట్గా. ఇదిగోండి చూడండి, లోపలికి స్మూత్గా ఎంతో బాగుంటుంది, బయటికి క్రిస్పీగా ఉంటాయండి. బియ్యం పిండి కూడా కొంచెం వేసుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. Bye bye friends.